మెదక్ జిల్లా ఏడుపాయలలో వనదుర్గాదేవి ఆలయాన్ని వరద చుట్టుముట్టింది. రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో మంజీరా నదికి వరద ఉధృతి పెరిగింది. దీంతో ఏడుపాయలను వరదలు ముంచెత్తాయి. దుర్గాదేవి ఆలయం చుట్టూ వరద చేరడంతో దుర్గామాతను రాజగోపురం వద్దకు తరలించారు. ఈ వరద ఉధృతి తగ్గుముఖం పడితే గాని దుర్గాదేవి దర్శనానికి వీలు కాదు. కడప జిల్లా సిద్ధవటం గ్రామ దేవత గంగమ్మకు జలాభిషేకం చేశారు. మహిళా భక్తులు అమ్మవారికి బోనాలు సమర్పించారు. రైతులు ఎడ్ల బండతో ఆలయ ప్రదక్షిణ చేశారు.